Nellore జిల్లాలో విశ్వసముద్ర బయో ఇథనాల్ ప్లాంట్ మరియు Nellore నగరంలోని స్మార్ట్ స్ట్రీట్ను సీఎం చంద్రబాబు నాయుడు రేపు ప్రారంభించబోతున్నారు. మంత్రి Narayana తెలిపారు. సీఎం Nellore రాక నేపథ్యంలో మంత్రి Narayana స్మార్ట్ స్ట్రీట్ పనులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. AP సీఎం Nellore పర్యటనపై మంత్రి Narayana తో మా correspondent Nagateja face to face.
పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవానికి రేపు Nellore కు సీఎం నారా చంద్రబాబు రానున్నారు. ఈ నేపథ్యంలో Nellore నగరంలోని మైపాడు రోడ్డు ఏర్పాటు చేసినటువంటి స్మార్ట్ సిటీ ప్రారంభోత్సవం ఉన్నట్టు నేపథ్యంలో ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో అధికారంతరం కూడా ఇక్కడ ఏర్పాట్లపై కూడా పర్యవేక్షిస్తున్నారు. మనతోటి ప్రజెంట్ మంత్రి Narayana ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే. రేపు పలు అభివృద్ధి కార్యక్రమాలకి సీఎం Nellore రానున్నారు. దీనికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ఎలాంటి ప్రారంభోత్సవాలు రేపు ఉండబోతున్నాయి అంటారు?
రేపు మధ్యాహ్నం అరౌండ్ టూ ఓ క్లాక్కి ముఖ్యమంత్రి గారు Nellore సర్వేపల్లి కాన్స్టిట్యున్సీకి విజిట్ చేస్తున్నారు. దాంట్లో Nellore లో ఏదైతే మెప్మా వాళ్ళు స్మార్ట్ సిటీస్ అని స్టార్ట్ చేశారో ఆ స్మార్ట్ సిటీ ఇనాగ్రేషన్ చేసి నూట ఇరవై మంది మెప్మా మహిళలకు యాక్చువల్గా దాన్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి రేపు మధ్యాహ్నం వస్తున్నారు.
రేపు రూట్ మ్యాప్ కావచ్చు, ప్రత్యేక షెడ్యూల్ ఎలా ఉండబోతుంది, ఇక్కడ ఎలాంటి స్వాగత ఏర్పాట్లు చేస్తున్నారు?
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పెరగాలంటే ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి పెరగాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఆ ఉద్దేశంలోనే ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ అనే ప్రోగ్రాం తీసుకొచ్చారు. అటు ఎవరైతే రాష్ట్రంలో డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్ ఉన్నారో బాటంలో ఉన్న ట్వంటీ పర్సెంట్కి చేయూతనివ్వాలి. అంటే వాళ్ళకి మెంటరింగ్ చేయొచ్చు, సజెషన్స్ ఇవ్వచ్చు, ఫైనాన్షియల్ సపోర్ట్ చేయొచ్చు. ఆ నేపథ్యంలోనే Nellore లో ఈ యొక్క ఏదైతే స్మార్ట్ సిటీ ఉందో దీంట్లో యాక్చువల్గా ఒక్కొక్క షాప్కి నాలుగు లక్షలు అవుతుంది. రెండు లక్షలు మున్సిపాలిటీ వాళ్ళు మెప్మాలు ఇచ్చారు. మరొక రెండు లక్షలు వాళ్ళకి లోన్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చే మధ్యలో అంటే Nellore ప్రజలు ఎలక్షన్లో చూపించిన ఆదరణకు గాను ఎవ్రీ ఇయర్ ఒక టెన్ క్రోర్స్ ఖర్చు పెడతా ఉన్నారు. అందుకని ఈ మహిళలు ఏదైతే రెండు లక్షల బ్యాంక్ లోన్ రైజ్ చేశారో దాంట్లో ఒక లక్ష ఈరోజు మా పిల్లలు కడుతున్నారు. ఆ విధంగా వీళ్ళకి ముఖ్యమంత్రి గారు చెప్పిన పీ ఫోర్ ప్రోగ్రాంలో కొంత చేయూతనిస్తూ వీళ్ళు ముందుకు తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల సుమారుగా ఐదు వందల మందికి డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్గా ఉద్యోగత కలుగుతుంది. నూట ఇరవై మంది వాళ్ళు వ్యాపారవేత్తలుగా మారటం జరుగుతుంది.
సార్, దీనిపై వైసీపీ దుష్ప్రచారం చేసింది. రేపు ప్రారంభం అవుతున్న నేపథ్యంలో మీరు ఏం చెప్తారు సార్?
వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకి తెలియదు. ఒక లోకల్ బాడీ మున్సిపాలిటీ అన్నా పంచాయతీ అన్నా ప్రజల అవసరాలు కొన్ని ఉంటాయి. రోడ్లు, డ్రైన్స్, వాటరు, అదేవిధంగా లైట్స్, పార్కులు, కమ్యూనిటీ హాల్స్, అదేవిధంగా ట్రాన్స్పోర్టు, ఫైర్, ఇట్లా స్కూల్స్, హాస్పిటల్స్. దాని మీద దృష్టి పెట్టాలి. ఊరికనే రాళ్ళు వేయటం కాదు. మా ప్రభుత్వం ఒకటే, ముఖ్యమంత్రి గారు ప్రజలకు డెవలప్మెంట్ చూడమన్నారు. వాళ్ళు ఎంతసేపటికి ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎవరిని తీసుకుపోయి జైల్లో వేస్తామా, ఈ తప్పితే లేదు, మా ప్రభుత్వం అది కాదు. ప్రజలు వాళ్ళ శ్రేయస్సు వాళ్ళ డెవలప్మెంటే చేస్తారు.
సో ఇది ఏదైతే రేపటి రోజున కూడా సుమారు ఈ యొక్క పొదు మహిళలకు తోడ్పాటు అందించే దిశగా కూడా Nellore నగరం మైపాడు రోడ్లో కూడా ఎనిమిది పాయింట్ నాలుగు కోట్ల రూపాయలతో సంబంధించి మహిళలకు ప్రత్యేకించి కంటైనర్లో ఏర్పాటు చేసిన షాపును కూడా రేపు ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారు. అంతేకాకుండా వెంకటాచలం మండలంలోని ఇద్గాలి గ్రామ సమీపంలో ఉన్నటువంటి విశ్వసముద్ర బయో ఇథనాల్ ప్లాంట్ను ప్రారంభించిన అనంతరం ముఖ్యమంత్రి ఇక్కడ చేరుకున్న అనంతరం కూడా ఈ యొక్క స్మార్ట్ స్ట్రీట్ని ప్రారంభించే పరిస్థితులు ఉన్నాయి. దీనిపై పూర్తి డీటెయిల్స్ అందించేందుకు కూడా మంత్రి Narayana ఇక్కడ ఎప్పటికప్పుడు అధికారులు సైతం కూడా పర్యవేక్షిస్తూ ఈ యొక్క ఏర్పాట్లు పరిశీలిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సునీల్తో కలిసి తేజ, YK TV, Nellore నుంచి.